సూర్యగమనం దృష్ట్యా ఈ 360ని 12 భాగాలు చేశారు. ప్రతి భాగానికే రాసి అన్నారు. అంచేత 12 రాసులు is equal to 360 డిగ్రీలు. ఒక రాశి is equal to 360/12, అది కాస్త 30 డిగ్రీలు. అంటే మీరు భూమి నుంచి సూర్యుణ్ణి అలా తిన్నగా చూస్తూ ఉంటే పగటికాలం మనకి తారలు కనిపించవు, కానీ ఉన్నాయని అనుకుంటే మీరు ఈ భాగంలో చూశారు. అక్కడి నుంచి ఒక 30 డిగ్రీలు వెడల్పులో 30 డిగ్రీస్ యాంగులర్ స్పేస్లో ఉండే తారల సమూహం అన్నీ కూడా ఒక గొర్రెగా కనిపించాయి. దాన్నే మేషరాశి అరీస్ అని అన్నారు. ఆ తర్వాత వచ్చే 30 డిగ్రీల భాగంలో ఒక వృషభం ఎద్దు కనిపించింది, దాన్ని టౌరస్ అన్నాం. ఆ తర్వాత 30 డిగ్రీల కాలంలో మనకు ఒక జంట కనిపించింది, జెమిని, మిథునం. అలాగే.